ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చే అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి బాధ్యతతో పనిచేయాలని సబ్ కలెక్టర్ సహదిత వెంకట త్రివినాగ్ ఆదేశించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయం నందు మీకోసం సమావేశ మందిరంలో గ్రీవెన్స్ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ పాల్గొని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. వచ్చిన అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ సత్వర పరిష్కరించేలా ప్రత్యేక శ్రద్ధ చూపాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ లక్ష్యానికి అధికారులు తూట్లు పొడుస్తున్నారు. మీకోసం ఒకరు ఇద్దరితో మమ అనిపిస్తున్నారు అధికారులు. మీకోసం కార్యక్రమంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో హాజరు కాని వివిధ శాఖల అధికారులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా అన్ని శాఖల అధికారులు అందరూ ఒకే చోట కేంద్రీకృతం అవ్వడం ద్వారా అన్ని శాఖలకు చెందిన సమస్యలు పరిష్కరించే విధంగా మీకోసం కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తోంది. కానీ అన్ని శాఖల అధికారులు మీకోసం కార్యక్రమాలకు పలు కారణాలు తెలియజేస్తూ పంగనామం పెడుతున్న తీరు విమర్శలకు తావిస్తోంది. దీంతో ప్రజలు ఏ శాఖ సమస్య ఉంటే ఆ శాఖ కార్యాలయానికి వెళ్లవలసిన దుస్థితి ఏర్పడుతుంది. దీంతో ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగలేక సమస్యలు పరిష్కారం కాక నలిగిపోతున్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అధికారులు అందరూ ఒకచోట ఉండటంతో ప్రజల సమస్యలు కొంతమేర వెంటనే పరిష్కరించే విధంగా అడుగులు వేయాలని సదుద్భావంతో ఏర్పాటు చేసిన మీకోసంకు అధికారులు రాకుండా కుంటి సాకులు తెలియజేస్తూ ఎగ్గొట్టడం మీకోసం కార్యక్రమంలో ఒకరిద్దరితో మమ అనిపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ప్రభుత్వం ఆశయానికి తగ్గట్టుగా ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా మీకోసం కార్యక్రమంలో హాజరై ప్రజల మన్ననలు పొందే విధంగా మెరుగుపరుచుకోవాలని కోరుతున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చే ప్రతి అర్జీకి అర్థవంతమైన సమాధానం ఇస్తూ త్వరితగతిన పరిష్కరించాలని కోరారు. ఈ ఈ కోసం కార్యక్రమాన్ని అన్ని శాఖల అధికారులు తప్పకుండా పాల్గొనాలని ఆదేశాలను ఇచ్చారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.